శాసనం ద్వారా స్థాపించబడ్డ భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం చూపుతామని, భారత సార్వభౌమత్వాన్ని సమగ్రత నిర్వర్తిస్తామని ప్రమాణం చేసిన పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి అసెంబ్లీకి ఎగనామం పెట్టి ప్రమాణాన్ని ఉల్లంఘించిన ఆయన శాసనసభ్యుడిగా కొనసాగే అర్హత కోల్పోయారని yanamala Ramakrishnudu అన్నారు. యనమల వ్యాసం పూర్తి సారాంశం చూడండి. ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పే పరమావధి. అడ్డగోలుగా కుర్చీ కావాలంటే కుదరదు. అయినా జగన్ మూర్ఖత్వంగా మంకుపట్టు పట్టడం అతని అజ్ఞానానికి, అహంకారానికి దర్పం పడుతున్నాయని మాజీ ఆర్థిక మంత్రి, మాజీ శాసనసభ స్పీకర్ yanamala Ramakrishnudu అన్నారు. శాసనసభ నిర్వహణకర్తగా పనిచేసిన అనుభవజ్ఞుడిగా, న్యాయశాస్త్ర నిపుణుడిగా పేరొందిన యనమల పులివెందుల ఎమ్మెల్యే ys Jaganmohan Reddy వితండ వాదాన్ని తిప్పికొట్టారు. ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు ఇష్టపడని ప్రజలు జగన్ను పదకొండు సీట్లకే పరిమితం చేసిన విషయాన్ని మరిచిపోతే ఎలాగని యనమల ప్రశ్నించారు. ఒక్క అవకాశమని ప్రాధేయపడ్డ జగన్ ఐదేళ్ల పాటు ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డుపెట్టుకుని నిరంకుశ చక్రవర్తిగా వ్యవహరించి ఇప్పుడు ప్రజా తీర్పును గౌరవించకుండా ప్రతిపక్షంలో కూర్చోవడం నామోషిగా ఫీల్ అవుతున్నట్లు కనబడుతుందని వ్యాఖ్యానించిన యనమల ఇలాంటి వ్యక్తులకు ప్రజాస్వామ్య రాజకీయాల్లో పాల్గొనే అర్హత ఉంటుందా అని ప్రశ్నించారు. రాజకీయాల్లో పదవులు శాశ్వతం కాదన్న విషయం జగన్ గుర్తెరగాలన్నారు. అధికార పక్షమైన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ సమర్థవంతంగా పనిచేసి ప్రజాపక్షాన్ని నిలిచిందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు yanamala Ramakrishnudu తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు తమ పార్టీకి ఇరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చినా చంద్రబాబు చిన్నతనంగా భావించకుండా శాసనసభ సమావేశాలకు హాజరై సమర్థవంతంగా ప్రతిపక్ష పాత్ర పోషించారని యనమల గుర్తు చేశారు. పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నామోషి పడకుండా ప్రతిపక్షంలో కూర్చుని ప్రజా తీర్పును శిరోధార్యంగా భావించారని యనమల పేర్కొన్నారు. అధికార మదంతో వైసీపీ ఎమ్మెల్యేలు అడుగడుగున అవమానపరిచినా తన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తించారని యనమల తెలిపారు. అధికారంతో విర్రవీగితే అధోగతి తప్పదన్న పెద్దల మాటలు చద్దిమూటలన్న సామెత జగన్ రెడ్డి సరి అయ్యాయని మాజీ ఆర్థిక మంత్రి yanamala Ramakrishnudu ఎద్దేవా చేశారు. చంద్రబాబుకున్న ప్రతిపక్ష హోదా పీకేయాలన్న దుర్బుద్ధితో జగన్ రెడ్డి tdpకి ఉన్న ఇరవై మూడు మంది సభ్యుల్లో ఐదుగురిని లాగేయాలని జగన్ చేసిన వీరంగం చేసిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించిన యనమల నిండు సభలో మీలో మూర్తి భవించిన అహంకారపూరిత ధోరణిపై తిరగబడ్డ ప్రజలు మీ సంఖ్యా బలాన్నంతా ఊడ్చిపెట్టి పదకొండు నెంబర్కు పరిమితం చేశాక ప్రతిపక్ష హోదా కోసం ఎందుకంత మంకుపట్టని ప్రశ్నించారు యనమల. నలభై శాతం ఓట్లు వచ్చాయని చెప్పుకుంటున్న జగన్ రెడ్డి వారి తరపున మాట్లాడేందుకు వెనకాడడం వెనుక ఉన్న మర్మం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అతనిపై ఉందని tdp పొలిట్ బ్యూరో సభ్యుడు yanamala Ramakrishnudu అన్నారు. జగన్ జెల్సీ అంతా ప్రతిపక్ష హోదా అని పేర్కొన్నారు. నిజంగా జగన్ రెడ్డికి ప్రజా సమస్యల పట్ల బాధ్యత ఉంటే ప్రతిపక్ష హోదాతో సంబంధం లేకుండా అసెంబ్లీకి వచ్చి ప్రజాపక్షాన్ని నిలబడి పోరాడేవారని యనమల పేర్కొన్నారు. మరి ఇలాంటి నాయకుడు నేనే జనోద్ధరణకుని అంటుంటే ప్రజలు ఎలా నమ్ముతారని యనమల ప్రశ్నించారు.